Hi friends, welcome to our channel. నేను మీ భాను. ఈ వీడియోలో గోబీ మంచూరియా ఎటువంటి సాసులు వాడకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. గోబీ మంచూరియా కోసం ఒక మీడియం సైజు క్యాలీఫ్లవర్ని తీసుకున్నానండి. చిన్న ముక్కలుగా కాకుండా ఈ సైజులో కట్ చేసి తీసుకోండి. వీటిని మరిగించిన నీళ్ళల్లో వేసుకుని 2-3 నిమిషాలు ఉంచి తీసుకోవాలి. ఉడికించాల్సిన అవసరం లేదండి. ఇలా నీళ్ళల్లో 2 నిమిషాలు ఉంచి తీస్తే సరిపోతుంది. వేడి నీళ్ళలో వేస్తే మగ్గినట్లయి రంగు మారుతాయండి. వీటన్నిటిని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి 3 స్పూన్ల మైదాపిండి, 3 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుని అర టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అర టీ స్పూన్ ఉప్పు వేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలండి. మరీ పలుచగా కాకుండా గట్టిగా కాకుండా ఉండలేమి లేకుండా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు క్యాలీఫ్లవర్ ముక్కలు వేసుకుని పిండంతా కాలీఫ్లవర్కి పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కాలీఫ్లవర్ ముక్కల్ని ఒకసారి అడుగు నుంచి కలుపుకుని ఆయిల్లో సరిపడినన్ని విడివిడిగా వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదండి, కాలీఫ్లవర్ ముక్కలకి పిండి పట్టదు. ఇవి కొద్దిగా వేగాక అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా వేగితే సరిపోతుందండి, ఇంతకన్నా క్రిస్పీగా అవ్వకూడదు. మరీ ఎక్కువగా క్రిస్పీగా వేగినా సాస్లో వేసిన తర్వాత మెత్తబడదు. వీటిని ఇలా ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగే మిగతా వాటినన్నిటినీ కూడా ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు సాస్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్లోకి 2 టమాటాలు కట్ చేసిన ముక్కలు వేసుకోండి. కాశ్మీరీ రెడ్ చిల్లీని 3 వేస్తున్నానండి. మంచూరియా కలర్ఫుల్గా కనిపిస్తాయండి వీటి వల్ల. ఇవి లేకపోతే కనుక నార్మల్ ఎండుమిర్చినైనా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి 1, పొట్టు తీసిన వెల్లుల్లి 5 వేసుకోండి. వాటర్ వేయకుండా ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కళాయిలో ఆయిల్ అంతా తీసేసి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ మాత్రమే ఉంచి 10 వెల్లుల్లి సన్నగా కట్ చేసిన ముక్కలు, సగం ఉల్లిపాయ కట్ చేసిన ముక్కలు వేసుకుని అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, ఒక అర నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన పేస్ట్ వేసుకుని జార్లోనే కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ కూడా మిక్స్ చేసి వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో కలుపుకొని తర్వాత పావు టీ స్పూన్ ఉప్పు వేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోండి.
టమాటాల్లో ఇంచి ఆయిల్ సపరేట్ అయ్యి ఇలా పైకి కనిపిస్తూ ఉంటుందండి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి కనిపించిన తర్వాత ఒక స్పూన్ పంచదార వేసుకుని ఒక గిన్నెలోకి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని కొంచెం వాటర్ వేసి ఉండలేమి లేకుండా కలుపుకుని ఈ వాటర్ని కళాయిలో వేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలండి. 2 నిమిషాల తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ వేసి కలిపి పావు టీ స్పూన్ మిరియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసుకుని అరచక్క నిమ్మరసం పిండుకుని ఇప్పుడు వీటన్నిటిని హై ఫ్లేమ్లోనే మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకొని వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎటువంటి సాసులు వేయకుండా అన్ని ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఎంతో టేస్టీగా తయారు చేసుకునే గోబీ మంచూరియా అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.